నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ శ్రావణమాస శుభాకాంక్షలు అండి. శ్రావణమాసం వచ్చేసింది. శుక్రవారం ఇదిగో పొద్దుటే ఐదు గంటలకు లేచి మొదలుపెట్టానండి పని. ఇల్లు శుభ్రం చేసుకుని మాపు పెట్టి తలస్నానం చేసి వచ్చి గడపకు పసుపు రాసి బొట్లు అవి పెడుతున్నానండి. ఇంకా పూజకి ప్రసాదాలు అవి రెడీ చేసుకోవాలండి. శనగలు, చలివిడి వడపప్పు, పరమాన్నం ఈ మూడే పెడతానండి నేను మామూలుగా అయితే. మిగతా వారాల్లో వరలక్ష్మి వ్రతం రోజునైతే ఎక్కువ ప్రసాదాలు చేస్తాను. మిగతా వారాలన్నీ ఇవే ప్రసాదం చేసి కొద్ది కొద్దిగా అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉంటాను. తులసి మొక్కకు కూడా చక్కగా పసుపు రాసి బొట్లు అవి పెట్టానండి. గుమ్మానికి ఎదురుగుండా ఇలా తులసి మొక్క పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి. ఉదయం లేచిన వెంటనే కూడా తలుపు తీసేసరికి చక్కగా తులసమ్మ ఎదురుగుండా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, చక్కగా ఇలా ముగ్గు వేసి బొట్లు పెట్టుకుంటే చక్కగా తులసమ్మ ఎంత అందంగా ఉందో. ముగ్గు కూడా వేసుకుందామండి ఇప్పుడు. శుద్ధతో పెట్టిన ముగ్గు కంటే కూడా ఇలాగా మనం చక్కగా ముగ్గుతో వేసుకున్నది అందమే వేరండి. ఉత్తప్పుడు ఎలాగ నేను శుద్ధతోనే వేస్తూ ఉంటాను. సర్లే శుక్రవారం కదా అని ఇలా ముగ్గుతో వేస్తున్నా. మధ్యలో అష్టదళ పద్మం వేస్తున్నానండి. లక్ష్మీదేవి కంటే ముందుగా వేసే ముగ్గు మనం ఇదే కదా. ఒక చేత్తో ముగ్గు వేస్తూ మరొక చేత్తో వీడియో తీస్తున్నానండి, అందుకే ఇలా కదిలిపోతుంది. వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరండి, పొద్దుటే కదా.
చూడండి, గుమ్మం చక్కగా ముగ్గులతోటి కళకళలాడుతూ భలే ఉంది కదా. లక్ష్మీ కళ వచ్చింది అంటారు ఇంటికి. అందుకే గడపకు పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు పెట్టుకుంటే అందమే వేరు. చిన్న చిన్న రోళ్ళు అవి కూడా కొనుక్కున్నానండి నేను, అవి కూడా ఇక్కడ పెడుతున్నా. ఇంకా పూజ మొదలు పెట్టేద్దామండి. ముందుగా దీపారాధన చేసుకుని తర్వాత అమ్మవారిని చక్కగా ఇక్కడ ఇలా పెట్టుకున్నానండి. పసుపు కుంకుమ అవి పెట్టానండి, ఫస్ట్ వారం కదా అని కుంకుమ పూజ చేసుకుంటున్నాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం మహాలక్ష్మీదేవి నమః. మొదటి శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. కామాక్షమ్మ దీపం కూడా వెలిగించుకున్నా అండి. ఇవి శుక్రవారాలు ఈ శ్రావణ మాసంలోని లేదంటే దసరాలోని మాత్రమే వెలిగిస్తూ ఉంటానండి. లక్ష్మీ అష్టోత్తరము, మహాలక్ష్మి అష్టకము చదువుకుని హారతి ఇచ్చేసి చివరిగా ధూపం అయితే వేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.